ప్రతి ముప్పై సంవత్సరాలకు బతుకు తాలూకు ఆలోచన మారుతుంది రాజకీయ నాయకులు దాన్ని తరం అంటారు మామూలు జనం జనరేషన్ అంటారు కానీ ప్రతి జనరేషన్ లో ఒక కొత్త థాట్ ను ముందుకు తీసుకెళ్లే వాడు ఒకే ఒక్కడొస్తాడు వాడినే టార్చ్ బేరర్ అంటారు అదిగో వస్తున్నాడు తాను పుట్టిన గట్ట ప్రజల బతుకు చిత్రాన్ని మార్చివేసిన రియల్ టార్చ్ బేరర్

కంపెనీ సత్యప్రసాద్ సక్సెస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ తన పట్టుదల కార్యదక్షతతో వ్యాపార రంగంలో అద్భుత విజయాలు సాధించిన అనదాని సత్యప్రసాద్ గారు రెండు వేల తొమ్మిదిలో పెదనాన్న మాజీ మంత్రి అనగాని భగవంతరావు గారి స్ఫూర్తితో తాను పుట్టిన గడ్డ రేపల్లె ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో రాజకీయాల్లో అడుగుపెట్టారు తొలి ప్రయత్నంలోనే కొన్ని సామాజిక వర్గాల సమీకరణాలతో ఓటు విపాలైనా ఆయన వెనకడుగు వేయలేదు తన సేవా గుణంతో రేపల్లె ప్రజల మనసుల్ని గెలుచుకున్నారు రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా తెలుగుదేశం అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తొలిసారి రేపల్లె నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన అనగాని సత్యప్రసాద్ ఇక వెనుతిరిగి చూసుకోలేదు వర్గ అభివృద్ధి కోసం శ్రమిస్తూ మరో పక్క ప్రతినిత్యం తమకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడిన అనగాని రేపల్లె ప్రజలు తమ గుండెల్లో పెట్టుకున్నారు గత రేపల్లె నియోజకవర్గాన్ని సంక్షేమ అభివృద్ధి పదంలో నెంబర్ వన్ గా తీర్చిదిద్దిన తమ నాయకుణ్ణి వరుసగా మూడు సార్లు అత్యధిక మెజార్టీతో గెలిపించి రేపల్లె గడ్డ

మూడు వేల కోట్లతో వెనుకబడిన రేపల్లె నియోజకవర్గంలో సంక్షేమం అభివృద్ధిని జోడు పరుగులు పెట్టించారు పల్లె ఎక్కడ చూసినా ఆయన చేపట్టిన అభివృద్ధి కనిపిస్తాయి అధినేత చంద్రబాబు గారికి యువనేత నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ రేపల్లె నియోజకవర్గ అభివృద్ధి కోసం వేల కోట్లు నిధులు రాబట్టే అనగానే గారి చాణక్యత చూసి సహచర మంత్రులు ఎమ్మెల్యేలు సైతం ఆశ్చర్యపోయేవారంటే అతిశయోక్తి కాదు అనగాని సత్యప్రసాద్ గారికి తాను పుట్టిన గట్టన్నా తన ప్రాంత ప్రజలన్నా ఎంతో మమకారం ఎక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అని అండగా నిలిచేవారు ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా సొంత డబ్బులతో రేపల్లె ప్రజలకు నిస్వార్థంగా సేవలందించారు చేతికి ఎముకే లేదన్నట్టుగా పేదల కోసం ఆయన చేసిన దాన్ ధర్మాలకు భూరి విరాళాలకు లెక్కే లేదు అందుకే రేపల్లె ప్రజలు ఆయన్ని ఎవరు ఏదడిగినా కాదనలేని బోలాశంతుడని అభినవ దాన కర్ణుడని కొనియాడుతూ ఉంటారు అనగాని సత్యప్రసాద్ గారి విధేయత సమర్థత కార్యదక్షతను గమనించిన సీఎం చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలిసాని క్యాబినెట్లోకి తీసుకుని కీలకమైన రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంప్ శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు అనగాని సత్యప్రసాద్ అనే నేను ఓ పక్క రాష్ట్ర మంత్రిగా ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్న టార్చ్ బెర్రర్ మరోపక్క తన రేపల్లె నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం ఆహ్నిశలు శ్రమిస్తున్న నిస్వార్థ ప్రజాసేవకులు రేపల్లె డ్రామాచో శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు హ్యాపీ బర్త్డే మినిస్టర్ సార్